గనిలో బంగారం ఒక లిక్విడ్ రూపంలోనే ఉంటుంది, ఒక ముద్ద రూపంలోనే ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి అది గమనించి దాన్ని తీసుకొచ్చి ఒక ఆభరణంగా తయారు చేస్తే అది దానికి పరిణతి పొంది అది ఆ బంగారానికి ఒక విలువ వస్తుంది. ఆ ప్రకారంగా మనిషి కూడా ఎవరూ చెప్పక, చెప్పిన మాట వాళ్ళు వినక కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ వ్యక్తులు ఏ విధమైనటువంటి పురోగతిని సాధించకుండా రికామీగా బతికిస్తూ ఉండేటువంటి జాతకాలు కొన్ని ఉంటాయి. అయితే వాళ్ళకి తల్లిదండ్రులకి ఏ విధంగా ఉపయోగపడతారు, వాళ్ళ జీవితానికి ఎంతవరకు వాళ్ళు సేవ్ చేసుకోగలుగుతారు అనేది కూడా తల్లిదండ్రులకు ఒక భారంగా మారుతుంది. దానికి గ్రహ సముదాయం కూడా జ్యోతిష శాస్త్రంలో గ్రహ సముదాయం కూడా అలాగే చెప్తూ ఉంటుంది. దాని ప్రకారంగా ఉండేటప్పుడు ఆ గ్రహ సముదాయం బాగులేదని చెప్పేసి ఒక ఎవరైనా జ్యోతిష శాస్త్రం గురించి తెలియజేస్తే వాళ్ళిచ్చే సూచనల ప్రకారం ఆ అబ్బాయికి చెప్పి కానీ అమ్మాయికి చెప్పి కానీ వాళ్ళు ఏ అయితే ఒక వృత్తిలోనో జీవన విధానంలో ఏదైతే వాళ్ళకి మనుగడికి ఉపయోగపడుతుందో దానిలోని వాళ్ళు తల్లిదండ్రులు అనేవాళ్ళు చెప్పి ఉన్నతంగా తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. దానికి జ్యోతిష శాస్త్రం చాలా వరకు ఉపయోగపడుతుందని చెప్పచ్చు. జ్యోతిష శాస్త్రంలో కొన్ని గ్రహ సముదాయాల వల్ల కొంతమంది ఏ అభివృద్ధిని సాధించలేకుండా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే పుట్టుకతోనే వాళ్ళ తాలూకా జ్యోతిష్ శాస్త్ర ప్రభావం వల్ల కోటీశ్వరులుగా ఇంచుమించు డెబ్బై సంవత్సరాలు కూడా కలిసి గెలిచి కలిసి ఆగర్భ శ్రీమంతులుగా పుట్టేటువంటి అవకాశాలు కూడా జ్యోతిష్ శాస్త్రంలో చెప్తుంది. ఉదాహరణ చెప్పాలంటే ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష ఈ నాలుగు నక్షత్రాలు తీసుకున్నట్లయితే ఆరుద్ర నక్షత్రం రాహు మహాదశతో ప్రారంభమవుతుంది. ఈ రాహు మహాదశతో ప్రారంభమైనప్పుడు ఆ పాదాలను బట్టి ఎంతో కొంత రాహు మహాదశ శేషం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంటుంది. అది వేరే విషయం. రాహు తాలూకా ప్రభావం అంతగా కనిపించదు. తర్వాత రాహు జీవ గురు మహాదశ పదహారు సంవత్సరాలు పదహారు సంవత్సరాలు ఇందులో ఉండేటువంటి రాహు మహాదశలో ఉండేటువంటి శేషం కలిపి ఇంచుమించు ఇరవై సంవత్సరాల దాకా గురుడు బాగున్నట్టయితే వాళ్ళు ఇరవై సంవత్సరాల దాకా చాలా వరకు ఇరవై ఐదు ఇరవై ఇరవై ఎనిమిది వరకు కూడా చాలా బాగానే ఉంటారు. లేదు ఆ గురు గురు మహాదశ పోయిందనుకోండి, బాగుపడకపోతే ఆ ఆరు సంవత్సరాలు రాహు మహాదశ బాగున్నట్టయితే ఆ గురు మహాదశ పోయినట్టయితే వాళ్ళు చాలా ఇబ్బందులు పడే అవకాశాలు మంచి యవ్వనంలోని మంచి స్థితిలోని ఎదగాల్సిన సమయంలోని కూడా ఆ గురు మహాదశ ఇబ్బంది పెట్టేస్తుంది. ఆ ప్రకారంగా వాళ్ళకి ఎన్ని సూచనలు చెప్పినా సరే వాళ్ళు పైకి రాకే వచ్చే అవకాశాలు లేవు. ఆ గురు మహాదశ బాగున్నట్టయితే వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాల దాకా ఉన్నతంగా బతుకుతారు. ఆ ప్రకారంగా మనం ఆలోచించుకుంటే తర్వాత వచ్చేది శని మహాదశ వస్తుంది. ఆ శని మహాదశ కూడా చాలా దివ్యంగా లాగుతుంది అనేటువంటి జాతక ప్రభావంలో ఉన్నట్టయితే పంతొమ్మిది సంవత్సరాలు. ఈ ప్రకారంగా లెక్క వేసుకుంటే ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాల దాకా వాళ్ళు ఉన్నతమైనటువంటి జీవితాన్ని అనుభవించగలుగుతారు. లేకపోతే ఆ పంతొమ్మిది సంవత్సరాలు కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ జీవితం మరి ఎందుకు పనికి రాకుండా పోయే అవకాశాలు ఉంటాయి. తర్వాత వచ్చేది పదిహేడు సంవత్సరాల బుధ మహాదశ. ఆ బుధ మహాదశ కూడా మంచి ఉన్నతంగా ఉన్నట్టయితే వాళ్ళ జీవితం మరి ఆగర్భ శ్రీమంతులుగా రాహు జీవ మంద జ్ఞ అంటారు. రాహు మహాదశ, తర్వాత గురు మహాదశ, తర్వాత శని మహాదశ, తర్వాత బుధ మహాదశ, ఈ నాలుగు దశలు బాగున్నట్టయితే వాళ్ళు ఆగర్భ శ్రీమంతులుగా పుట్టేటటువంటి అవకాశాలు కూడా జ్యోతిష్ శాస్త్రంలో చెప్తారు. ఈ దశల్లో ఏ దశలు బాగులేకపోయినా సరే వాళ్ళు కొన్ని రకాలుగా వాళ్ళు చెప్పినట్టు వినరు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు మలుచుకోలేరు, ఏ పని చెయ్యరు, కొన్ని రకాలుగా ఆర్థికంగా వాళ్ళకు ఏ విధంగా కూడా చాలా కష్టాలు పడిపోతుంటారు, వివాహానికి అంగీకరించరు, వృత్తి మీద ప్రాధాన్యత పెట్టుకోరు, ఉద్యోగం చేయాలనే తాపత్రయం ఉండదు, కుటుంబం మీద ఒక అశ్రద్ధ కలుగుతుంది. అలాగా వాళ్ళు జీవనం గడిపేస్తే వాళ్ళ తనకి జన్మంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి ఇలాంటి జాతకాలు మనం మొక్కలోనే తుంచాలనుకుంటే పదిహేను సంవత్సరాలప్పుడే వాళ్ళ తాలూకా జాతక ప్రభావం తల్లిదండ్రులు తెలుస్తుంది. వీడు ఏంటి చదువులో రాణించడు, ఏదైనా కళలో రాణిస్తాడా లేకపోతే వృత్తిలో రాణిస్తాడా అని ముందే ఆ తల్లిదండ్రులు గమనించి అందులోకి వాళ్ళు మలచగలిగినప్పుడు ఆ వ్యక్తి తాలూకా జాతకం కొంతవరకు వాళ్ళ కొంత తోడ్పాటు వల్ల వాళ్ళ తాలూకా స్థితులు కొంత మార్చే అవకాశాలు ఉంటాయి. ఈ ప్రకారంగా జ్యోతిష శాస్త్రంలో కూడా కొంత అనుకూలత అనేది వచ్చి వాళ్ళ తాలూకా గోచారవశాత్తు కొంతవరకు బాగుపడి ఒక మంచిగా బతికే అవకాశాలు ఉంటాయి. లేదు వాళ్ళు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోకపోతే మాత్రం కొన్ని రకాలుగా చాలామంది నలభై సంవత్సరాల దాకా కూడా అష్టకష్టాలు పడిపోయి అన్ని రకాలుగా అన్ని భావాలని కోల్పోయి బతికేటువంటి మనస్తత్వం కూడా కొంతమందికి ఉంటుంది. అలాంటి వాళ్ళకి కూడా చాలా కష్టమైనటువంటి చర్య ఉంటుంది. కాబట్టి జ్యోతిష్ శాస్త్రమే ఆధారం. కాబట్టి జాతకం మాత్రం తప్పనిసరిగా పన్నెండు సంవత్సరాల వాళ్ళు పన్నెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత మాత్రం ప్రతి ఒక్కరూ కూడా జాతకం అనేది మాత్రం చూపించాల్సిన అవసరం ఉంటుంది.